Hi friends, welcome to manavidya. RRB NTPC online coaching batch number 3, arithmetic and reasoning classes. So friends, RRB NTPC exam అనేది మనకి డిసెంబర్ 15వ తారీఖు నుంచి జరగబోతుందండి. సో ఈ ఎగ్జామ్ కోసం ఆన్లైన్ క్లాసులని బ్యాచ్ నెంబర్ 3 రూపంలో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మనం arithmetic అండ్ Reasoning అనేది డైలీ లైవ్ క్లాస్ రూపంలో మేము ముందుకు తీసుకొస్తున్నాం. సో రోజు కూడా ఒక్కొక్క టాపిక్ చొప్పున సిలబస్లోని ప్రతి టాపిక్ని కూడా మీకు ఆన్లైన్ కోచింగ్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి 40 లైవ్ క్లాసుని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ మొత్తంగా arithmetic అండ్ Reasoning అన్ని టాపిక్స్ని కూడా ఈ 40 లైవ్ క్లాసుల ద్వారా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇక్కడ మనకి లైవ్ క్లాసులో ఒక ప్రాబ్లం ఉంటుందండి. సో లైవ్ క్లాస్ మనం ఆ టైంలో వినలేకపోవడానికి కొన్ని సందర్భాల్లో ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ లైవ్ క్లాస్ ప్రతి దానికి కూడా రికార్డింగ్ క్లాస్ అనేది అవైలబిలిటీ ఉంచుతాం. సో ఈ రికార్డింగ్ కూడా మీకు ఎక్స్ట్రా 40 డేస్ వ్యాలిడిటీ కూడా ఇస్తున్నామండి. అంటే మొత్తంగా మనకి 40 రోజులు 40 లైవ్ క్లాసులు అవుతాయి. అండ్ డే 1 నుంచి కూడా ప్రతి క్లాసు రికార్డింగ్ మీకు అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ఈ రికార్డింగ్ క్లాసెస్ అనేటివి మన 40 క్లాసెస్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా 40 రోజుల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి, అదేవిధంగా సబ్జెక్ట్ని రివైజ్ చేసుకోవడానికి ఈ క్లాసెస్ మీకు ఉపయోగపడతాయి. సో ఇక్కడ మీకు ఆర్ఆర్బి ఎన్టీపీసీలోని ప్రతి టాపిక్ నుంచి కూడా, అంటే arithmetic అండ్ Reasoning ఉండే ప్రతి టాపిక్ నుంచి కూడా క్వశ్చన్స్ అన్నిటికీ కూడా షార్ట్ కట్ మెథడ్స్, ట్రిక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో వీటితో పాటు మీకు డౌట్ క్లియరింగ్ సెషన్స్ కూడా ఉంటాయండి. డౌట్ క్లియర్ సెషన్స్ కూడా ఉంటాయి. అండ్ ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ RRB NTPC క్లాసెస్తో పాటు మీకు 10 RRB NTPC online mock టెస్ట్లని ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఫ్రీగా, అంటే ఈ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి సో ఫ్రీగా 10 RRB NTPC mock test అని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ క్లాసెస్ అనేటివి, ఈ ఎగ్జామ్స్ అనేటివి మీరు మొబైల్ ద్వారా రాసుకోవచ్చండి. మా వెబ్సైట్లో మీకు లాగిన్ ఇస్తాము. సో లాగిన్ నుంచి మీరు ఈ 10 ఎగ్జామ్స్ ఒకేసారి అసైన్ చేస్తామండి. సో మీరు ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. రిజల్ట్ వెంటనే చూపిస్తుంది. సో ఈ మోడల్ పేపర్స్ కూడా యాస్టీస్గా మనకి ఎగ్జామ్ పేపర్ను పోలిన విధంగా, అంటే 100 మార్కుల పేపర్ అండి. సో 100 క్వశ్చన్స్ ఉంటాయి, సెషన్ వైజ్ కట్ ఆఫ్ ఉంటుంది, అదేవిధంగా టోటల్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. వెంటనే రిజల్ట్ చూసుకునే అవకాశాన్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ క్లాసెస్ అనేటివి మనకు అక్టోబర్ 8 నుంచి స్టార్ట్ అవుతాయండి. అక్టోబర్ 8 నుంచి స్టార్ట్ అవుతాయి. ఫర్ రిజిస్ట్రేషన్స్, అంటే ఈ క్లాస్లో జాయిన్ కావడం కోసం రిజిస్ట్రేషన్కి అక్టోబర్ 7 వరకు కూడా అవకాశం ఇస్తున్నామండి. అక్టోబర్ 7 వరకు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. అండ్ కోర్స్ ఫీజు వచ్చేసి 499 అండి. 499 కోర్స్ ఫీజు అండి. సో ఒక్కసారి మనం RRB NTPC exam pattern కనుక గమనించామనుకోండి. సో మొత్తంగా మనకి మోడల్ అంటే ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు ఫేజ్లో జరుగుతుందండి. CBT 1, CBT 2 అంటాం. సో ఈ CBT 1 అనే ఎగ్జామ్ కనుక చూసినట్లయితే 100 మార్కుల పేపర్ అండి. 100 మార్కుల పేపర్. సో మొత్తంగా 100 మార్క్స్ పేపర్ అండి. 100 క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ టైం వచ్చేసి మనకి 90 మినిట్స్ ఉంటుందండి. టైం వచ్చేసి మనకి 90 మినిట్స్ ఉంటాయి.
సో ఈ 100 క్వశ్చన్స్ని 3 సెషన్ చేస్తారండి. Session 1, session 2, session 3. So ఈ సెషన్ 1లో మనకి Arithmetic అండ్ ప్యూర్ మ్యాథ్స్ అడుగుతాడండి. Arithmetic అండ్ ప్యూర్ మ్యాథ్స్ అడుగుతాడు. సెషన్ 2లో Reasoning ఉంటుందండి, Reasoning ఉంటుంది. అదేవిధంగా సెషన్ 3లో జనరల్ స్టడీస్ ఉంటుందండి, జిఎస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి 30 మార్కులు ఉంటాయండి. Arithmetic అండ్ ప్యూర్ మ్యాథ్స్ నుంచి, Reasoning నుంచి 30 ఉంటాయండి. సో ఇక్కడ జనరల్ స్టడీస్ నుంచి 40 క్వశ్చన్స్ 40 మార్కులు ఉంటాయండి. సో మొత్తంగా కలిపి 90 నిమిషాలు ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. 1/3 నెగిటివ్ మార్కింగ్ అండి. 1/3 నెగిటివ్ మార్కింగ్ అంటే ప్రతి 3 తప్పులకు ఒక మార్క్ అనేది నెగిటివ్గా కావడం జరుగుతుంది. అయితే మన క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఈ 60 మార్కుల సిలబస్ అండి. ఈ 60 మార్కుల సిలబస్లోని ప్రతి అంశాన్ని కూడా Arithmetic, ప్యూర్ మ్యాథ్స్, Reasoning ప్రతి అంశాన్ని కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకసారి ఆ సిలబస్ ఏందో కూడా చూద్దామండి. సో ఇక్కడ మీకు ఇస్తున్నాను డైరెక్ట్గా ఆర్ఆర్బి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన సిలబస్ అండి. సో ఎన్టీపీసీలో మనకు సిలబస్ చేసిన మెన్షన్ చేసిన సిలబస్ వచ్చేసి మ్యాథమెటిక్స్ నుంచి గమనిస్తే number system, decimals, fractions, LCM, HCF, ratio proportion, percentages, mensuration, time and work, time and distance, simple interest, compound interest, profit and loss, elementary algebra, geometry, trigonometry, statistics. So మొత్తం మ్యాథమెటిక్స్ అని చెప్పాడండి. ఇక్కడ మనకి Arithmetic ఉంటుందండి, అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ ఉంటుందండి. సో ఇక్కడ నుంచి మనకి 30 మార్కులు అడుగుతాడండి. అండ్ అదేవిధంగా Reasoning కూడా అండి. సో సిలబస్లోని ప్రతి టాపిక్ ఇక్కడ మనకి మెన్షన్ చేసిన ప్రతి టాపిక్ను కూడా మీకు 30 మార్కుల రూపంలో అడగడం జరుగుతుంది. సో వీటన్నిటిని కూడా మీకు క్లాసెస్ రూపంలో చెప్తామండి. సో ఈ క్లాసెస్ అనేవి Telugu medium and English medium ఇద్దరికి కూడా అవైలబిలిటీ ఉండే విధంగా ఉంటాయండి. క్వశ్చన్స్ అనేటివి అంటే మన క్లాస్లో క్వశ్చన్ అనేది ఇక్కడ తెలుగులో ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్లో ఉంటుందండి. సిలబస్ మొత్తాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మ్యాథమెటిక్స్ పార్ట్ మొత్తాన్ని అంటే 30 మార్కులు ప్లస్ 30 మార్కులు 60 మార్కుల సిలబస్ మొత్తాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో మొత్తంగా 40 క్లాసెస్ ద్వారా మీకు ఇవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మన టార్గెట్ వచ్చేసి ఈ 60కి గాను 55 ప్లస్ మార్క్స్ అండి. 55 ప్లస్ మార్క్స్ స్కోర్ చేయడం కోసం ఈ క్లాసెస్ మీకు హెల్ప్ కావడం జరుగుతాయి. సో ఇక్కడ ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో, సో ఈ ఎగ్జామ్ ఈ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఈ క్లాసెస్ మీరు వినడం కోసం మీ పేరుని నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సో మీ అందరికీ కూడా రిజిస్ట్రేషన్ అంటాం దాన్ని. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎవరికైతే బిల్డింగ్ ఉందో వారి నంబర్స్ అండి, మా నంబర్స్ డిస్ప్లేలో కనబడుతున్నాయి కదా, 9052450869, అదేవిధంగా 9154236239. సో ఈ నంబర్లకు మీరు కన్సల్ట్ అయినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో రిజిస్ట్రేషన్కి 7th అనేది Last Date అండి. అక్టోబర్ 7th అనేది Last Date. ఎందుకంటే మనకి 8వ తారీఖు నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ క్లాసెస్ కూడా అండి డైలీ 8 PM అండి, ఈవినింగ్ 7 to 8 PM అండి. సో డైలీ ఈవినింగ్ 7 to 8 PM మధ్యలో క్లాస్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా గంట నుంచి గంటకు తగ్గకుండా క్లాస్ అనేది ఉంటుందండి. సో 7 గంటల నుంచి 8 గంటలకి క్లాస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఎవ్రీడే కూడా క్లాస్ లింక్ అనేది మీకు గ్రూప్ క్రియేట్ చేస్తామండి. సో ఆ గ్రూప్ ద్వారా ప్రొవైడ్ చేస్తాం. మీ ఈమెయిల్ అడ్రస్ అన్నిటికీ కూడా పర్మిషన్ ఉంటుంది. సో మీరు ఆ క్లాస్ని వినగలుగుతారు. అదేవిధంగా రికార్డింగ్ క్లాస్ ఏదైతే ఉందో అదే గ్రూప్లో మీకు నెక్స్ట్ డే మార్నింగ్ ఇస్తామండి. దాని ద్వారా కూడా మీకు రికార్డింగ్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే ఆన్లైన్ క్లాసెస్ అండి ఇవన్నీ కూడా మనకి తక్కువ టైం ఉందండి. డిసెంబర్ 15th నుంచి ఎగ్జామ్ అనేది జరగబోతుందండి. కాబట్టి ఈ తక్కువ టైంలో ఉన్న ఈ ఎగ్జామ్ కోసం మనకి 40 క్లాసెస్ అంటే 40 రోజులు, అంటే మనకి 8 తారీఖు నుంచి మొదలు పెడితే ఎగ్జాక్ట్గా 40 to 42 డేస్లో ఈ క్లాసెస్ అనేవి కంప్లీట్ అవుతాయండి. కాబట్టి ఈ క్లాసెస్కి రివైండ్ చేసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి మీకు ఉపయోగపడతాయి. అండ్ వాటితో పాటు ముఖ్యంగా 10 మార్కులు 10 మోడల్ పేపర్స్ అండి. యాక్చువల్గా వీటి వర్త్ మనకి 150 రూపీస్ అండి. సో 150 రూపీస్ ఉండే 10 మోడల్ పేపర్స్ని మీకు ఫ్రీగా ఇస్తున్నామండి. సో మీ మొబైల్ ద్వారా రాసుకోవచ్చు. అండ్ మీరు ప్రిపేర్ అవుతూ మీ ప్రిపరేషన్ ఎలా ఉందని తెలుసుకోవడం కోసం మీ మోడల్ పేపర్స్ అన్ని మీకు హెల్ప్ అవుతాయి. అండ్ ఈ పేపర్స్ మీరు PDF రూపంలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో ఎంతగానో ఉపయోగపడే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నామండి. ఎవరికైతే విల్లింగ్ ఉందో మా నంబర్స్ అండి 9052450869 ఇక్కడ డిస్ప్లే ఇచ్చానండి. సో ఈ నంబర్స్కి కన్సల్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు చెప్పడంతో పాటు మీ పేరుని నమోదు చేసుకోగలుగుతామండి. Thanks for watching. Thank you and all the best for your exam.